మళ్ళీ దేవునికి సకల ఘనత మహిమ ప్రభావం చెందుగాక. నేను దేవునికి అంటాను. మనమందరము దేవుడు అంటే చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు కూడా, ఇంకా వెతుకుంటూ ఉన్నారు వాళ్ళు. అయితే నేను దేవునికి సకల ఘనత మహిమ ప్రభావములు అంటే చెప్తే ఏ దేవునికి అంటారు? ఏ దేవునికి? మనల్ని సృష్టించిన దేవునికి, మనతో పాటు ఈ భూమాకాశములను వాటిలో ఉన్న సర్వస్వాన్ని సృష్టించిన దేవునికి. ఇప్పుడు చిట్టి పొట్టి దేవ రాళ్ళు రప్పలు, చెట్లు కొమ్మలు కొండలు, ఆ దేవులకు ఆయన వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు కదా ఒక దేవుడు. ఆ దేవునికి ఇంకెవరు దేవుడు అనుకోండి, ఆ దేవునికి ఇంకెవరు దేవుడు అనుకోండి, ఆ లాస్ట్ ఉండే దేవుడే మన దేవుడు. అబ్రహాము దేవుడు మన దేవుడు, ఇస్సాకు దేవుడు మన దేవుడు అంటే సరిపోదు, అందరి దేవుడు మన దేవుడే. ఎందుకంటే దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. మనం ఏం చెప్పాలంటే బయటకు పోయినప్పుడు పాస్టర్లకు చెప్తున్నా, ఇది మీ దేవుడే మా దేవుడు అంటే గొడవలే, కొట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు సృష్టించిన దేవుడు, వాళ్ళు తెలుసుకున్న దేవుడు కాదు, వాళ్ళు అనుకున్న దేవుడు కాదు, మీ దేవుడే మా దేవుడు అన్నారు. అప్పుడు ఫ్రెండ్స్ అయిపోతారు. యేసయ్య వచ్చేటప్పుడు ఆయన ఎవరి భాష మాట్లాడినాడు? ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు, గలిలయ ప్రాంతంలో తిరిగినప్పుడు అర అరమిక్ భాష, గ్రీకు భాష మాట్లాడినాడు. ఏ భాషలో? అరమిక్. ఏందిరా అరమిక్ అంటున్నాడు, కొత్త విషయం చెప్తున్నాడు అంటే కొన్ని పదాలు చెప్తాను. ఏలి ఏలి లమా సబక్తా విన్నారా? అది అరమిక్ భాష. రఖ విన్నారా? ఉఫత విన్నారా? తలైతుమ్మి తలైతుకుం విన్నారా? బైబిల్ చదివిన వాళ్ళకు బాగా తెలుసుంటుంది. ఇవన్నీ అరమిక్ భాష. తెలుగు బైబిల్లో కూడా అవే ఉంటాయి. యేసు అంటాం కదా, అసలు యేసు అనే పేరు ఒరిజినల్ పేరు లేనే లేదు. యేసు అనే పేరు లేదు. ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం కొత్త నిబంధన రాస్తారు ఏమంటారంటే, ఇది ఏ భాష నుంచి తర్జుమా చేయబడింది? పాత నిబంధన, పాత నిబంధన హెబ్రూ భాష, కొత్త నిబంధన గ్రీకు భాష. హెబ్రూ భాషలో యెషువా చెప్పండి, యెషువా చెప్పండి, జాషువా జాషువా అన్నారు, జాషువా విన్నారా? యెహోషువ, అలాగే యెషువా, యాషువా.
అది ఏ భాషలో? హెబ్రీ హెబ్రీ భాషలో. గ్రీక్ భాషలో దాన్ని ఏమంటే ఈసోస్. ఈసోస్ గ్రీక్ భాష నుంచి వచ్చింది కాబట్టి ఆ ట్రాన్స్లేటర్ ఏమని రాస్తారు మనకు? యేసు అని రాస్తారు. కానీ నేను అనుకునేది ఏమంటే, బాబు మీ పేరేనమ్మా?
కేశాల్ కేశాల్
మీరా? రండి రండి. మీ పేరు?
కేశాల్ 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 కేశాల్
తేజ కేశాల్. ఇంగ్లీష్లో నీ ఇంగ్లీష్లో నీ పేరు?
కేశాలే.
అరబిక్లో అదే ఉంటుంది. ఏ భాష మారినా పేరు మారదు. Thank you, అర్థమైందండి. కానీ మనము భాష మారితే పేరు మారుతుంది. అంటే నేను ఏం చెప్తున్నానంటే పేరుకు ప్రాముఖ్యత లేదు. బాబు నీవు రా. ఎవరు నాన్న నీకు పేరు పెట్టింది?
ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్.
నేనేందో అడిగితే అప్పుడే నీకు ఎవరు పేరు పెట్టారు? నీ పేరు ఏమో అడిగింది ఇమ్మానుయేలు. నీకు ఎవరు పేరు పెట్టింది తెలియదా నీకు? మీ నాన్న అడుగుతారు బ్రదర్, ఎవరు పేరు పెట్టారు? మీ నాన్న పెట్టినాడు పేరు తెలుసా? మరి దేవునికి ఎవరు పేరు పెట్టారు? ఇప్పుడు ఆ బాబుకు అమ్మ నాన్న ఉన్నారు కాబట్టి అమ్మ నాన్న పెట్టింటారు, నాన్న పెట్టింటారు. ఆ బాబు కంటే ముందు పుట్టారు కాబట్టి ఒకవేళ కొంతమంది అనాథలు ఉంటారు కదా, మన అనాథాశ్రమంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళకు ఎవరు పెడతారు? పెద్దలు పెడతారా, పిల్లలు పెడతారా? పెద్దలు పెడతారు. మరి దేవుని కంటే పెద్దలు ఎవరు ఉన్నారా? ఉన్నారు కదా. దేవుని కంటే ఎవరు పెద్దలు ఉన్నారా? ఉన్నారా? మళ్ళీ దేవునికి ఎవరు పేరు పెట్టింటారు? పేరు పెట్టే అధికారము బైబిల్ ప్రకారం ఎవరికి మొదట ఇవ్వబడింది? పాస్టర్లు చెప్పండి. పేరు పెట్టే అధికారము మొట్టమొదటిగా ఎవరికి ఇవ్వబడింది? మనకు బైబిల్లో తెలిసిన ప్రకారం ఆది కాండం ఎవరికి ఇవ్వబడింది? ఆదాముకి ఇవ్వబడింది. ఆదాముకు నోటికి వచ్చిన పేరు పిలుస్తాడు, అదే పేరే. పేరు పెట్టే అధికారము మొట్టమొదటిగా మనకు తెలిసి ఆదాముకి ఇవ్వబడింది. అందుకే యేసయ్య సువార్తల్లో ఏమంటాడు? దేవుని పిలిచేటప్పుడు దేవుని తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, పరలోకమందున్న నా తండ్రి అన్నాడే కానీ దేవుని పేరు ఎక్కడ చెప్పినాడా?
చెప్పినాడా? పేరుకు ప్రాముఖ్యత లేదు. ఎందుకు మరి పేరుకు ఎవరిచ్చారు ప్రాముఖ్యత అంటే సైతానుడు పేరుకు ప్రాముఖ్యత ఇచ్చినాడు. ఎందుకు? మనం కొట్లాడుకున్నాడు. పేరే లేదనుకోండి, అందరూ దేవుడు అంటే కొట్ల గొడవే ఉంది. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఎక్కడంటే మణిపూర్, మణిపూర్ మిజోరాము, ఇక్కడంతా దేవుని పేరుతోటి వాళ్ళు చంపేసుకుంటున్నారు. వాళ్ళు దేవుని పేరు ఆదాము, అందరూ ఆదాము నుంచి వచ్చిన వాళ్ళే. దేవుని పేరు కోసము వాళ్ళు చంపుకుంటున్నారు. అవసరమా మనకు? దేవుడు ఎంత బాధపడతాడండి. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు కదా? ముగ్గురా? మీ మీ పేరు పెట్టుకుని వాళ్ళు వేరే వేరే పేర్లు పిలుచుకొని వాళ్ళిద్దరు చంపుకుంటుంటే మీకు సంతోషంగా ఉంటుందా, బాధ ఉంటుందా? చాలా బాధ ఉంటుంది. ఇప్పుడు ఒక అందరూ దేవునికి కుమారులే. యేసయ్య వచ్చినప్పుడు యేసయ్య అంటేనే ఒక మాట చదవాలి మనం బైబిల్లో. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయము లాస్ట్ వచనం. మత్తయి రాసిన సువార్త
ఏలనగా
ఏలైనా
ఏలనగా ఆయన వారి శాస్త్రుల వలె
ఏలైనగా ఆయన శాస్త్రుల వలె,
కాక అధికారము గలవాని వలె.
నాకు వినపడలే, మళ్ళీ చెప్పండి.
ఏలైనగా
ఆయన శాస్త్రుల వలె కాక
అధికారము గల వారి వలె
అధికారము గల వారి వలె వాక్యం బోధించున్నాడు.
వారికి బోధించు.
అంటే మనం బోధించేది ఎలా ఉండాలా? మనం మనం బోధించేది ఎలా ఉండాలా? యేసయ్యను పోలి ఉండాలా, లేకపోతే బ్రాహ్మణుని పోలి ఉండాలా? బ్రాహ్మణులు వేస్తారు అది ఒక పాట పాడినట్టు పడతారు. అట్లా ఉండాలా, అధికారంతో ఉండాలా? విత్తువాని ఉపమానం తెలుసా మీకు? అందరికీ తెలుసు విత్తువాని ఉపమానం. ఏంటో విత్తువాని ఉపమానం తెలుసా? ఒక ఒక రైతు వెళ్తాడు, విత్తనాలు చల్లుతాడు, కొన్ని రోడ్డు పక్కన పడతాయి, కొన్ని రాతి నేలలు పడతాయి, కొన్ని ముళ్ళ పొదలు పడతాయి, కొన్ని మంచినీళ్ళు పడతాయి. మంచినీళ్ళు పండేటి ముప్పదంతలు, నలభై నూరంతలు ఫలిస్తాయి. అంటే మళ్ళీ ఏమంటాడు? ఉపమానాలలో పరలోక మర్మాలున్నాయి. ఏమన్నాయి? పరలోక మర్మాలున్నాయి. యేసే కాకుండా ఏమన్నా పరలోక మర్మాలు చెప్పినాడు మనకు? పెద్దవారు అందరికంటే ఫస్ట్ చూసినప్పుడు వీడేంద్రా సెల్ ఫోన్ చూసుకుంటాడు, నేను సెల్ ఫోన్ బైబిల్ చూస్తున్నా, ఎందుకంటే అక్షరాలు నాకు కళ్ళు, నా సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను చూసి చూసి పెద్ద అక్షరాలు కావాలి నాకు. సన్న అక్షరాలు అంటే ఈటి పెట్టుకోవాలి. అందుకని ఇప్పుడు సెల్ ఫోన్ చూస్తున్నామా అని కాదు, మంచి చూస్తున్నామా, దేవునికి సంబంధించిన విషయం చూస్తున్నామా, సైతానికి సంబంధించిన విషయం చూస్తున్నామా అనేది కావాలి. నువ్వు సెల్ ఫోన్ చూడు, కంప్యూటర్ చూడు, సినిమా చూడు, కానీ దేవునికి సంబంధించిన విషయం చూస్తున్నావా, సైతానికి సంబంధించిన విషయం నువ్వు చూస్తున్నావా, దేవుని వైపు తిరుగుతున్నావా, నువ్వు సైతాన్ వైపు తిరుగుతున్నావా అనేది మనకు కావాలి. విత్తు అనే ఉపమానంలో ఏమన్నది? అది పరలోక మర్మం ఉంది. మర్మం అంటే కొన్ని రహస్యాలు కూడగట్టుకుని కూడగట్టుకుని కూడగట్టుకుంటే దాన్ని మిక్సీలు వేసి గ్రైండర్ మిక్స్ చేస్తే మర్మం వస్తుంది. ఒక రహస్యం వీళ్ళకు శిష్యులకు అర్థం కాలేదు. ఏమన్నా ఉందా? రా రోడ్డు పక్కన పడినాయి కొన్ని, రోడ్డు పక్కన పడేవి ఫలించలే. రాతి నేల కింద రాయి ఉంది, పైన కొంచెం మన్ను ఉంది. విత్తనాలు ఫలించినా కానీ వెంటనే ఎండ వస్తే ఎండిపోయింది. ముళ్ళ పొదల కింద పండేటివి పెరగలేక, ఎండలేక, ఎండ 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 పడదు కదా, ముళ్ళ పొదలు అడ్డం వచ్చేస్తాయి, ఎండ పడకుండా పెరగలేదు. మంచి నేల పండేటి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. ఏమన్నా సమస్య ఉందా? అర్థమైంది కదా. మరి దీంట్లో ఏం మర్మం ఉంది? ఏ రైతునైనా చెప్తాడు అది. అయితే యేసు ఏమంటాడంటే, శిష్యులు అడుగుతారు, ఈ ఉపమాన భావమేమి, ఈ ఉపమాన భావమేమి అంటారు. నాకు ఏ యేసయ్యకి ఎంత కోపం వచ్చి ఉంటుంది, అరే ఇది కూడా అని. నేనైతే ఆ చెంప ఈ చెంప వాయించేవాళ్ళం, ఇంత చిన్న విషయం కూడా మీకు అర్థం. కానీ యేసయ్య ఏమన్నాడు? నీకు కోపం అనేది రాకూడదు, నీ కోపం అనేది నీ పేజీలో ఉండకూడదు. కోపపడాలా ఎప్పుడు? ఎప్పుడు? ప్రార్థనా నిలయముగా ఉండవలసిన నీ ఆలయం, నీ ఆలయం ఆలయం అంటే ఏదమ్మా? మనమే దేవుని ఆలయం. ఎవరు దేవుని ఆలయము? ఆలయం అంటే ఇది కాదు ఆలయం, ఇది లేకపోతే ఇది ఒక కట్టడం. దేవుని ఆత్మ ఇక్కడ లేకపోతే ఇది ఒక కట్టడం. మనమంతా ఇక్కడ ఉన్నాం కాబట్టి, మనలో దేవుని ఆత్మ నివసిస్తుంది కాబట్టి ఇది ఆలయం. ఒకటి కొరింథీయులు మూడు పదహారు, ఒకటి కొరింథీయులు మూడు పదహారు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
మీరు దేవు మీరు దేవుని ఆలయమనియు,
ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని
దేవుని ఆత్మ మీలో నివసించు నివసించుచున్నదనియు మీరు ఎరగరా?
మీరెరగరా?
ఎక్కడ దేవుని ఆత్మ నివసించేది?
వస్తువులలోనా మనుషులలోనా? వస్తువులలోనా మనుషులలోనా? ఇళ్లలోనా మనుషులలోనా? మనుషులలోనే దేవుని ఆత్మ. జంతువులో నివసించడం లేదు దేవుని ఆత్మ, చెట్లలో నివసించడం లేదు దేవుని ఆత్మ, కొండలలో నివసించడం లేదు దేవుని ఆత్మ. ఎవరిలో నివసిస్తుంది?
మనుషులు.
మనమే దేవుని ఆలయం. మరి మీ దేవుని ఆలయం ప్రార్థనకు నిలయంగా ఉందా, లేకపోతే బిజినెస్కి నిలయంగా ఉందా? పరీక్ష చేసుకోండి. ఒకవేళ పరీక్ష చేసుకుంటే, ఒకవేళ బిజినెస్కి నిలయంగా ఉంటే ఏసై కోపం వస్తుంది. ఏసై కోపం వచ్చిందంటే ఏసై కోపం వచ్చిందంటే ఏమైపోతుంది? అరే ఏసైకు ఇప్పుడు పంటకాలం ఒకటి ఉంటుంది తెలుసా? పంటకాలం తెలుసా? ఇమ్మాని ఏం పేరు చెప్పినావు?
దీక్ష.
ఏం పేరు చెప్పావు? లివింగ్స్టన్. ఇంతకుముందు వేరే పేరు చెప్పినాడే, లివింగ్స్టన్ చెప్పాడు.
Abraham Livingstone.
Abraham ఒకటి చెప్పు నాయనా, నాకు ఒకటే గుర్తుండదు.
Abraham Livingstone.
Abraham బాగుందిలే. అబ్రహాం ఏం చెప్పాలి మర్చిపోయినా
Livingstone.
పేరు. నువ్వు పంటకాలం ఒకటి ఉంటుంది, మాడి పళ్ళు ఒక కాలంలో వస్తాయి అవునా? ఎప్పుడు దొరుకుతాయి మాడి పళ్ళు? పాప మాడి పళ్ళు ఎప్పుడు దొరుకుతాయా? కొన్ని రోజుల్లో దొరుకుతాయా? వర్షం ఎప్పుడు వస్తుందా? ఒక కాలంలోనే వస్తుందా?
వర్షాకాలం
వర్షాకాలంలో మాత్రమే వర్షం వస్తుంది. కొన్నిసార్లు వస్తుంది కానీ ఎప్పుడన్నా తుఫాన్ వచ్చినప్పుడు, రోజు అయితే కాదు కదా. కానీ ఏసై ఏమంటాడు? అంజూరం చెట్టు దగ్గర పోతాడు. అది అంజూరం పళ్ళు కాసే కాలం కాదు. పోయి పళ్ళు ఏమైనా ఉన్నాయా తిందామని పోతే ఒక్క పళ్ళు లేదు, ఒక్క పండు కూడా లేదు. ఏం పండు?
అంజూరు.
అంజూరం పండు లేదు. అంటే అప్పుడు ఏమంటే నువ్వు ఎండిపోదువు గాక అంటే చచ్చిపోయింది చెట్టు ఎండిపోయి చచ్చిపోతుంది. అంటే నాన్ సీజన్లో కూడా ఫలించే వాళ్ళంగా మనం ఉండాలా? ఎక్స్పెక్టేషన్ ఎట్లా చూడండి దేవుని సీజన్లో ఫలించేది కాదు, నాన్ సీజన్లో ఫలించే వాళ్ళంగా ఉండాలా. ఒకవేళ పొరపాటున మనము ఇంకా రేపు చేద్దాంలే, మొన్నాడు చేద్దాంలే అని అనుకుంటే యేసయ్య నువ్వు ఎండిపోదు కాకంటే కొన్ని మరుసటి రోజు పరదేశులము ప్రియులారా అని గుడి చేస్తాం.
నాకు రిటైర్మెంట్ తీసుకున్నాక నేను దేవుని సేవ చేస్తా, లేకపోతే టెన్త్ క్లాస్ అయిపోయినాక దేవుని సేవ చేస్తా అని అబ్రహాం అనుకుంటే కష్టం, కష్టం. ఎప్పుడు చేయాలా? ఇప్పుడే చేయాలి. ఈరోజు కాదు, ఇప్పుడే చేయాలి. అర్థమవుతుందా? నాన్ సీజన్లో కూడా ఫలించే అంజూరపు చెట్టులాగా ఉండాలి మనము. ఫలం ఈ విధువ అనుభవంలో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. మేము చదువుకునేటప్పుడు ముప్పై ఐదు పాస్ మార్కు అన్న. మీరు మీరు చదువుకునేటప్పుడు ఎంత పాస్ మార్కు? పదో తరగతిలో మీరు చదువుకునేటప్పుడు ఎంత? ముప్పై ఐదా? మీరు చదువుకునేటప్పుడు ముప్పై ఐదా? మేము చదువుకునేటప్పుడు ముప్పై ఐదు ఉండేది పాస్ మార్కు. ఇప్పుడు ఎంత పాస్ మార్కు? ఇప్పుడు కూడా ముప్పై ఐదా?
ముప్పై.
అవునా? ఆహా. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు కానీ తెచ్చుకోండి మార్కులు, మళ్ళీ డెబ్బై అయినా తెచ్చుకోండి, వందకు వంద తెచ్చుకోండి అన్నారు అనుకోండి, మీరు ఎంత తెచ్చుకుంటారు? ముప్పై ఐదు తెచ్చుకుంటారు. అవునా? అంతేనా? ముప్పై తెచ్చుకుంటారా, వంద తెచ్చుకుంటారా?
వంద
వంద తెచ్చుకోవాలా?
వంద.
ముప్పై తెచ్చుకున్నా కానీ పాసే, కానీ వంద తెచ్చుకుంటారు. ముప్పై తెచ్చుకుంటే అబ్రహాం ముప్పై తెచ్చుకుంటే, నానా నాకు ముప్పై తెచ్చావంటే, ఏయ్ మొహం మీద పోరా ఏమని చెప్తాను నేను? నా కొడుకు ముప్పై ఐదు వచ్చినాయి, నా కొడుకు ముప్పై ఐదు వచ్చినాయి అంటే ఏం ముప్పై ఐదు మార్కులు ఏమంటారు అనుకుంటాడు. వందకు వంద తెచ్చుకుంటే నా కొడుకు వంద తెచ్చుకున్నాడు. ఇంకా మీ నాన్న తల సినిమా చూస్తావా? రాజులు ఎట్లా నడుస్తారు తెలుసా? నా కొడుకు వందకు వంద. తిట్టు కాదు నా కొడుకు అంటే, నా కొడుకు వందకు వంద. ఫలించడం అంటే ఏంటి తెలుసా? ఇది అర్థం కాక శిష్యులు అడిగితే ఏమంటారంటే, విత్తబడింది విత్తబడినది ఏమంటారు? విత్తబడినది వాక్యం. విత్తబడినది ఎవరు?
వాక్యం.
వాక్యం. వాక్యం ఎవరు? అది ఎందుకు వాక్యం అనేది వాక్యం దేవుని ఏం ఎవరు వాక్యము? వాక్యం అంటే యేసయ్య.
దేవుడు.
విత్తబడినది దేవుని కుమారుడైన యేసయ్య మొత్తం విత్తబడినాడు. పెరిగేటప్పుడు ఎవరు పోలిక రావాలా? సైతాన్ పోలిక రావాలా, లూసిఫర్ పోలిక రావాలి కదా. ఎందుకంటే విత్తబడింది యేసయ్య కాబట్టి మనకి ఏ పోలిక రావాలా?
యేసయ్య.
యేసయ్య పోలిక రావాలా. కానీ చాలా మందికి లూసిఫర్ పోలిక వస్తుంది. లూసిఫర్ పోలిక ఏం తెలుసా? నాకు కూడా కావాలా పేరు, దేవుని స్థానం నాకు కావాలా, దేవుని స్థానము నాకు కావాలా, దేవునిలాగా నన్ను అందరూ ఆరాధించాలా అని అనుకున్నాడు లూసిఫర్. ఒక్క తల్లు అన్నాడు లూసిఫర్ని దేవుడు. లూసిఫర్ అక్కడి నుంచి పరలోకం నుంచి పడిపోయినాడు. లూసిఫర్తో పాటు తన కింద ఉండే లూసిఫర్ ఒకప్పుడు ప్రధాన దూత.
చెప్పాలా మీరు? చెప్పారు. ఏందో నేను సాంస్క్రిట్ చెప్పినట్టు ఉంది వాళ్ళ పేరు. మా అసలు నా భాష మీకు అర్థమవుతుందా? ఏమో మా కొంచెం దగ్గర రండి మా. అసలు వాళ్ళకి లేరు. సరే, నేను నేను మాట్లాడే భాష ఏ భాష? అబ్బా, అర్థమైంది. హల్లెలూయా. హల్లెలూయా అనేది ఏ భాష? హీబ్రూ భాష. అర్థం తెలుసా? హల్లెలూయా చెప్పండి, చెప్పండి. హల్లెలూయా. హలాల్ అంటే, హలాల్ అంటే స్తోత్రం. యా అంటే మోషే పరిగెత్తుకుంటూ కొండపై విన్నాడు. కింద అంతా బయలుదేవతలు మొక్కుతున్నారు, నీ పేరేంటి దేవుడా అని అడిగితే దేవుడు హీబ్రూలో ఏం చెప్పాడంటే, దేవునికి పేరుందా? ఎవరు పెట్టారు పేరు దేవునికి? తెలీదు ఎవరు పెట్టారు దేవునికి. ఆది కాండం ఎవరు రాసిండేది? మోషే. ఆది కాండం రాసిండేది మోషే. దేవుడు ప్రవక్త ఎవరు? మోషే. మోషేకి ఏంటి, కింద ఏమో బయలుదేవతలు మొక్కుతున్నారు, పేరు కావాలా. దేవుని దగ్గర పోయినాడు పరిగెత్తుకుంటారు. దేవుడు దేవుని దూతను చూశాడు అక్కడ. చూసి ఏం పేరు, ఏ పేరు అంటే దేవుని దేవుని ఇప్పుడు మన ఇంటికి వాలంటీర్ వచ్చాడు అనుకోండి, ఆయన సొంత డబ్బులు లేడు, గవర్నమెంట్ డబ్బులు ఇస్తాడు. అందరు అంటారు నేను దేవుని చూసా అంటారు. ఏసే అంటారు దేవునికి ఎవరు చూడలేదు, నువ్వు చూసి మరి ఏం చూసింది గాబ్రియేలు చూశాడు. ఎవరన్నా అనుకో నేను దేవుని చూసా అంటే ఓ స్త్రీ రేపు రా అంటారు కదా, బాబు రేపు రమ్మా, బాబు రేపు రమ్మా. దేవుణ్ణి ఎవరు చూడలేదు. ఇప్పుడు దేవుని చూద్దాం, ఒకరు దేవుడు వచ్చి ఇక్కడ ఎగురుతా మెరుగు మెరుగుతా మెరిస్తే ఏం చేస్తాం మనం అందరం? అట్లే మొత్తం సాష్టాంగ పడతాం, అది మనది. కానీ దేవుడు ఏమంటాడు, ఎవరైనా కానీ సాష్టాంగ పడుతున్నాడు. ఎవరి దేవునికి మాత్రం శాస్త్ర సాష్టాంగ పడతాం. దేవుణ్ణి నువ్వు చూడలేదు, కనపడిన వాళ్ళందరికీ నువ్వు మొక్కుతావు. ఏసై ఏమన్నాడు? ఏసై ఏమన్నాడు? సైతాన్ అంటాడు, ఈ లోకంలో ఉండే అందాలు మొత్తం పైనుంచి త్రీ డీ సినిమాలు చూపించాడు అన్నాడు. త్రీ డీనో ఫోర్ డీనో ఫైవ్ డీనో అంతా అందాలన్నీ చూపించి సాగిలపడి నాకు మొక్కువయా, ఇదంతా నీకే అన్నాడు. ఇక్కడ ఎవరన్నా ఒక బాబుని పిలిచి, బాబు నువ్వు నాకు జస్ట్ నమస్తే పెట్టు, కాలు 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 టచ్ చెయ్యి, నీకు నా సెల్ ఫోన్ ఇస్తాను అనుకో. పరిగెత్తుకుని అందరూ పరిగెత్తుకుని చేతు కాలు పడతారు. కానీ మన పోలిక ఎవరిది? ఎవరి పోలిక ఉండాలా? ఏసే పోలిక ఉండాలా? ఏసేమన్నాడు? నన్ను వెంబడించన్నాడు. ఎవరు? నన్ను కాదు, నన్ను వెంబడిస్తే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, సినిమా యాక్టర్ అవుతారు. నన్ను వెంబడించకూడదు. మీరు యేసయ్య ఏం చెప్పినాడు? యేసయ్య వెంబడించమని కదా చెప్పినాడు. మీరు ఎవరిని వెంబడించాలా? ఇప్పుడు నా వాక్యం అయిన తర్వాత నన్ను వెంబడించాలంటే పోతారు మీరు. యేసయ్యని వెంబడించాలా? ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంకొకటి ఇంకొకటి చాలా ఉన్నాయి నాలో కోణాలు, అవి వెంబడిస్తారు మీరు. అది బాగుంటాయి చూడడానికి. ఇట్లా నడిచినా కదా నేను యాక్టింగ్ అంటే అవి చేస్తాను మీరు. అట్లానే నడచాలి. ఎందుకంటే మన దేవుడు మన తండ్రి రాజులకు రాజు, ప్రభు ప్రభులకు ప్రభు. ఇంకా చెప్పాలంటే మన దేవుడు రాజులకు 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 రాజు రాజు ఫైనల్.
రారాజు.
ఆయన మన దేవుడు ప్రభు ప్రభు లాస్ట్. ఆయన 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 పైన ఇవ్వలేరు. ఆ టాప్ మోస్ట్ ఆయనే మన దేవుడు, ఆయనే మన తండ్రి. అసలు యేసయ్యను మనం ఎట్లా ఎట్లా వెంబడించాలంటే ఎట్లా వెంబడించాలా? గొర్రె తోలు కప్పుకున్న తోడేలు వస్తారు నా తర్వాత అంటాడు యేసయ్య చెప్తాడు. నా తర్వాత గొర్రె తోలు కప్పుకొని వస్తారు అంటే చూస్తే గొర్రెలు ఉంటాయి, చూస్తే తోడేళ్ళు తోడేళ్ళు చంపేస్తారు పీకిన. అంటే ఏమ ఏమర్థం యేసయ్య చెప్పింది? నన్ను వెంబడించు, నా తర్వాత వచ్చిన నన్ను వెంబడించు అనే, నన్ను మాత్రం వెంబడించు, దేవునిని మాత్రం ఆరాధించు. అర్థమైందా? ఎవరు అర్థమవుతారు? యేసయ్యను మాత్రమే మనం వెంబడించాలి. ఎందుకంటే యేసయ్యలోనే ఉంది ఐక్యత. ఈ చర్చు ఆ చర్చు, ఈ ఈ మతం ఆ మతం, ఈ కులం ఆ కులం, ఈ ఊరు ఆ ఊరు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం, ఈ దేశం ఆ దేశం, ఈ లోకం ఆ లోకం ఏకం కావాలంటే యేసయ్యను వెంబడించాలి. ఎవరు సినిమా డైలాగ్ చెప్పాడు కదా. మనం ఏం చేయాలా?
Yes.
యేసయ్యను మాత్రమే వెంబడించాలి, దాంట్లోనే ఐక్యత. లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వెంబడిస్తే నేను ఒకటంటా ఆయన ఒకటి అంటాడు. వివాదం, విభేదం, వినాశనం. వివాదం, విభేదం, వినాశనం. ఇంకొకటి ఇంకొకటి వేరే వాళ్ళు ఇప్పుడు బాప్తిస్ట్ యోహాను శిష్యులు వస్తారు అన్నమాట. మత్తయి పదకొండు అధ్యాయంలో వచ్చి అసలు మెస్సయ్య నువ్వేనా? అక్కడ యోహాను చెరసాలలో ఉంటాడు. మీరు చదువుకోండి, మళ్ళీ చదువు వచ్చిన వాళ్ళందరూ పోయి చదువుకోండి. చదువురాని వాళ్ళు స్మార్ట్ ఫోన్లో ఆడియో ఉంటుంది బైబిల్, అది వద్దండి, ఆడియో బైబిల్ వస్తుంది, వినండి. ఎందుకంటే నాకు వచ్చింది కొంచెం టైమే. ఈ కొంచెం టైంలోనే మీకు మిమ్మల్ని ఏం చేయాలి? నేను నేను ఏసైలాగా మారినాను కాబట్టి మిమ్మల్ని ఏసైలా తయారు చేయాలా. మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి అదే పని చేయకూడదు. నేను నే అంటే నేను వంద మందిని యేసయ్యను తయారు చేయాలా? నేను ఒకవేళ అబ్రహామును యేసయ్యలా తయారు చేశాను అనుకోండి, అబ్రహాము వంద మందిని తయారు చేయాలి. మొత్తము ప్రపంచంలో ఉండే ప్ర ప్రజల సంఖ్య అంటే మనుషుల సంఖ్య, ఆడ మగ తేడా అంతా కలిపి ఎంత తెలుసా? ఎనిమిది వందల యాభై కోట్లు. సరే, ఇంకా వాళ్ళ ఫోటోల్లో ఫోటోల్లో ఎవరో వస్తా ఉంటే అదేదో చెప్పే తెగ అమ్మ పాండ్యం దగ్గర ఏదో తెగ చెప్పినారు. అతను చూస్తే కొంచెం కోతి పోలి పోలికుంది, అది ఏదో అది ఫస్ట్ టైం చూస్తాను, బాగా సారా తగ్గి ఊగుతున్నాడు.
సామ్లా సామ్లా సాబుబాలేదు సామ్లా.
ఆ తెగ వాడు అట్లా తెలియని వాళ్ళు, లెక్కలకు రాని వాళ్ళు, మొత్తం ఇప్పుడు కొత్తగా పుట్టిన వాళ్ళు అంతా కలిపి వెయ్యి కోట్ల కంటే తక్కువ కాదు. వందకు ఒకడు వందలు చేస్తే, ఆ వంద వందలు చేస్తే, ఆ వంద వందలు చేస్తే, అట్లా ఐదు సార్లు చేశారు అనుకోండి, వంద ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద వంద ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద తెలుసా, వెయ్యి కోట్లు సరిపోతుంది. దేవుడు సృష్టి భూలోకాన్ని సృష్టించడానికి ఐదు రోజులు తీసుకున్నాడు, మనిషి సృష్టించడానికి ఆరు రోజులు తీసుకున్నాడు. కరెక్టా కాదు? ఇప్పుడు మళ్ళీ ఈ భూలోకం పరలోకం కావాలా అంటే యేసయ్య చెప్తాడు, పరలోకము ఇక్కడో అక్కడో ఎక్కడో లేదు, మీ మధ్యలోనే ఉంది అన్నాడు. మనం ఫలించడం లే, లేకపోతే ఐదు రోజులు పరలోకం రావాలా? పెరుగుతున్నాము. ఎవరు బ్రదర్ చెప్పినాడు ఈరోజు, సతీష్ కుమార్ వాకింగ్ చూస్తున్నాను అని. సతీష్ కుమార్ ఒక్కడే పెరిగినాడు, ఫలాలు వంద సతీష్ కుమార్ రావాలి కదా, లే వంద కాదు, ఒక్కడును లేడు, నీతిమంతుడు ఒక్కడును లేడు. ఏసేను ఏసేను సద్బోధకుడా సద్బోధకుడా అని ఒకతను పిలుస్తాడు అనమాట. సద్బోధకుడా అంటే అవా ఓవా నిద్రపోతావా? సద్బోధకుడా అంటే ఏమర్థము? పాప, చిన్న పాప ఇక్కడమ్మా, చిన్న పాపకు తెలియదులే, మా నువ్వు చెప్పు, ఏం పేరమ్మా నీ పేరు? సుజాత. భలే ఉందమ్మా, గుడ్ గుడ్, పో పో. సద్బోధకుడా, సత్ అంటే ఏంది? మంచి బోధకుడా. ఏసయ్య ఏసయ్యను మంచి బోధకుడు అంటే ఏమన్నాడు ఏసయ్య? మీరు నన్ను సత్పురుషులని ఎలా పిలుచుచున్నారు? సత్పురుషుడు, సద్బోధకుడు అని పిలిస్తే సద్బోధ సద్బోధకుడు ఆయన సద్బోధకుడు అని నాకు తెలుసు. అసలు మీరు నన్ను మంచి పురుషుడని ఎందుకు పిలుస్తున్నారు? మంచివాడు ఎవడును లేడు దేవుడు తప్ప. అంటే భూమిలో జన్మించిన అందరికంటే శ్రేష్ఠుడు యోహానైతే, పరలోకములో అత్యల్పుడు కంటే తక్కువ యోహాను. అతి శ్రేష్ఠుడైన దేవుడి తర్వాత యేసయ్యదే స్థానం. ఇప్పుడు యేసయ్య మంచివాడు నేను కాదు అంటున్నాడు. అందరు భూలోకంలో అందరికంటే మంచివాడు యోహాను, పరలోకంలో అత్యల్ప కంటే కింద యోహాను, దేవుని తర్వాత పీఠం యేసయ్యది. అంటే ఈ మంచివాడు కంటే ఈ మంచివాడు ఎక్కువనా కాదా?
ఎక్కువే.
ఇంకా ఆయన కంటే దేవుడు తప్ప ఎవరు లేరు పైన యేసయ్య కంటే. అయితే మరి ఎందుకు ఆయన మంచివాడు ఎవడు లేడు దేవుడు తప్ప అంటే, వచ్చే ఆరాధన యేసయ్య దొంగలించలేదు. దేవునికి చెందిన ఆరాధన దొంగలిస్తే లూసిఫర్ను తన్నినాడు. ఇప్పుడు మనము పొరపాటున యేసయ్యకి ఆరాధన చేస్తే ఆయన ఒప్పుకోడు. అందుకే ఆయన ఏం చెప్తాడు, మత్తయి ఐదో అధ్యాయంలో సాతాను శోధించినప్పుడు, సాతాను పో, నీ తండ్రి అయిన దేవునికి మాత్రం.